నమస్తే, SR7TV news కి స్వాగతం.
రైతులు ఇబ్బందులు పడుతున్నారు, యూరియా ఇచ్చి ఆదుకోవాలి. బొమ్మరామారం సిపిఐ పార్టీ ఆగ్రహం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర పిలుపు మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు యూరియా ఇచ్చి ఆదుకోవాలని, ప్రజా సమస్యలు పరిష్కరించాలని బొమ్మల రామారం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమంలో ప్రజా సమస్యలపై మండల కార్యదర్శి అన్నేమైన వెంకటేశం గలం విప్పారు. తక్షణమే రైతులకు యూరియా అందించి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. Reporting SR7TV news reporter Yadagiri.
CPI ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్న ప్రతి ఎంఆర్ఎల్ తహసీల్దార్ కార్యాలయంలో ధర్నా చేయబడుతున్నది. ఎందుకంటే మనం చూసినాం, వర్షాకాలంలో ఎంతోమంది ఇబ్బందులు జరిగినాయి. కాబట్టి రైతులకు ముఖ్యంగా యూరియా బస్తాలు దొరకక అయోమయంగా పడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో రైతులని ఆదుకోవాలని ఇలా రాష్ట్ర పిలుపు మేరకు ఈ బొమ్మరాం మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ పార్టీ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, గౌరవనీయులు తెలంగాణ ప్రజానాయక మండలి మన పిట్టల శంకర్ గారు, అదేవిధంగా ఏఐటిసి మండల అధ్యక్షులు మన పల్లపు మల్లేష్ గారు, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు, మహిళలు, జయమ్మ గారు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద పరిష్కారం చేయడానికి ఈ ధర్నా కార్యక్రమంలో ఇక్కడ కూర్చొని మేము ప్రభుత్వానికి విన్నపం. ఎందుకంటే చాలామందికి రేషన్ కార్డులు మంజూరు చేసినారు, కానీ రేషన్ కార్డులు మాత్రము ప్రభుత్వం అన్నది ఇస్తామని చెప్పింది. చాలామందికి రేషన్ కార్డులు మాత్రము రాలేదు. అటు పోతే అదేవిధంగా ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలామందికి రాలేదు. నిరుపేదలు ఉన్నారు. ఇంకా నిరుపేదల సమస్యలు తీర్చమని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమంలో, ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నాం. అర్హులందరికీ ఇండ్లు మంజూరు చేసి ప్రభుత్వం వెంటనే కట్టించాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ బొమ్మరాం మండలంలో తండాలు కానీ గ్రామాలు కానీ రోడ్లు సమస్యలు చాలా ఉన్నాయి. ఎక్కడేసిన గొంగలు అక్కనే మాత్రం ఉన్నాయి. ప్రభుత్వము రోడ్లు మాత్రము పట్టించుకొని వేగవంతం చేయాలని సిపిఐ పార్టీ ఇక్కడ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఏది ఏమైనా ప్రభుత్వ కార్యాలయంలో ఎంఆర్ ఆఫీసులో వస్తే ఇబ్బందులు జరుగుతున్నాయి. ఈ సార్ తరం అంటే ఆ సార్ అంటారు, ఆ సార్ అయితే ఈ సార్ అంటారు. ఎంఆర్ ఆఫీసులో కూడా ప్రభుత్వం ఎటువంటి సమస్యలు ఉన్నా ధరణి వద్దన్నారు, వేరే భూభారతి అన్నారు. ఆ భూభారతి పనులు కూడా సక్రమంగా జరగాలని ఇక్కడ తహసీల్దార్ కార్యాలయానికి ఎంఆర్ఓ గారిని కూడా మేము కోరుతున్నాం. ఎంఆర్ఓ గారికి మేము రైతుల తరపున యూరియా బస్తాలు ఉదవ కాకుండా రిప్రజెంటేషన్ ఇస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. ఈ మహిళలకు కూడా 1200 రూపాయలు ప్రభుత్వము మహిళలకు ఇస్తానని చెప్పింది. 4000 రూపాయలు కూడా ప్రభుత్వము ఎన్నికల్లో హామీ ఇచ్చింది. 4000 రూపాయలు కూడా ఇంకా ఎవరికి వృద్ధులకు రాలేదు. వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తానని చెప్పింది ప్రభుత్వం. ఆ 6000 రూపాయలు కూడా ప్రభుత్వం మీకు ఇవ్వలేదు. ఆ 4000 రూపాయలు 6000 రూపాయలు ఇచ్చిన హామీలు ప్రభుత్వము ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా చాలా సమస్యల మీద పరిష్కారం కోసము గ్రామ పంచాయతీలలో సెక్రటరీలు మాత్రము ఒక సమయంలో ఉండరు. ఇంకో సమయంలో ఆఫీస్కి వస్తే మీ సేవ పోతే మీ సేవలో అక్కడ ఆ మీ సేవలో ఆలస్యం పనులు అవుతాయి. మీ సేవ పనులు కూడా ఇక్కడ తహసీల్దార్ కార్యాలయానికి వస్తే ఎంఆర్ ఆఫీసులో పెండింగ్ ఉందంటే తహసీల్దార్ కార్యాలయంలో ఏమో ఆడ మీ సేవ కాడ పెండింగ్ ఉందంటారు. మీ సేవ కాడ పెండింగ్ అంటే ఎంఆర్ ఆఫీసులో పయనించరా అంటారు. అక్కడ పోతే ఆవిడ డౌన్లోడ్ కాదంటారు. ఇన్ని సమస్య మీద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము దీని మీద ఎటువంటి ఇబ్బందులు కాకుండా ప్రజలకు చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీ నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పట్టుకుంటున్నామా?